మినీ మేడారం జాతరకు పోటెత్తిన భక్తజనం, భక్తులకు ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. వచ్చే మహాజాతరకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేశాం. రాష్ట్ర ప్రజలకు, ప్రజా ప్రభుత్వానికి వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఉండాలి. ములుగు నివాస్ న్యూస్. మినీ మేడారం సందర్భంగా వనదేవతలను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన తెలంగాణ రాష్ట్ర మంత్రి సీతక్క. గురువారం అనగా ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు మేడారం మినీ జాతరలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వనదేవతలు శ్రీ సమ్మక్క సారలమ్మ దీవెనలు ఆశీర్వాదాలు ఉండాలని మంత్రి సీతక్క అన్నారు. గురువారం రోజు తాడ్వాయి మండలంలోని మినీ మేడారం సందర్భంగా వనదేవతలకు మొక్కులు చెల్లించిన మంత్రి సీతక్క అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మినీ మేడారం జాతరకు అన్ని ఏర్పాట్లు చేసిందని, భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా త్రాగునీరు మరియు క్యూ లైన్లో భక్తులకు ఇబ్బందులు లేకుండా చేశామని, ఎప్పటికప్పుడు అధికారులు జాతరపై దృష్టి పెట్టి ఇబ్బందులు తలెత్తకుండా చూస్తున్నారని, ఈ మినీ మేడారం జాతరకు ఇప్పటికే సుమారు ఆరు లక్షల మంది భక్తులు తల్లులకు మొక్కులు చెల్లించారు. ఇంకా రెండు రోజుల పాటు సాగే తెలంగాణ కుంభమేళా మినీ మేడారం జాతరకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భక్తులకు ఇబ్బందులు లేకుండా బస్ సౌకర్యం కల్పించడం, మరుగుదొడ్లు నిర్మాణం, జంపన్న వాగు ఒడ్డున స్నానఘట్టాలు ఏర్పాటు చేశామని మంత్రి సీతక్క అన్నారు. కార్యక్రమంలో భాగంగా మంత్రి వెంట Adilabad parliament incharge Atra Suguna, Congress party జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్తో పాటు పూజారులు, అధికారులు మరియు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏ సిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. హంసలాది గట్టు వల్లో ఆది మేడారం వల్లో ఆట పాటలల్లో మురిసే సారక్క గద్దె. జారు జారు బండో జాతర పోదామప్పిస్తా, పేరు గల్లా వీర వనితలను చూద్దామప్పిస్తా. చిలకలాది గట్టు వల్లో సిన్ని మేడారం వల్లో సిగాలూగుతుందే తల్లి సమ్మక్క గద్దె. వినడు వినడి మన దేవతల వీర విజయగాథ, ఏడు వందల ఏండ్ల కింద జరిగిన పోరాట కథ. అడవిలో బ్రతికే కోయ దొరలకు బిడ్డ దొరికినాదా, సమ్మక్కయ్యి గూడాలకు తోడయ్యి నిలిచినాదా. ఏ కన్న పల్లి జనుల వల్లో కన్నీళ్లను తుడిచే వల్లో పగిడిద్దా రాజు ఏలు పట్టుకొని నడిచే సరక్క జంపన్న వల్లో నాగులమ్మలంట వల్లో ముగ్గురు బిడ్డలను గన్నా మూల పుటమ్మంట. జాతి జనులకై ప్రాణాలు దిలి ఖ్యాతి నొందెనమ్మా, కుంకుమ భరణి రూపాలయ్యి పూజలొందెనమ్మా. ఆ సమ్మక్క సారక్క చల్లగా చూడాలే తల్లో.